పులుసు వేసుకుందామండి. దోసకాయ కోసి గోంగూర పచ్చడి అయిపోయింది, ఇది పులుసు. దోసకాయ, ములక్కాయ, టమాటా, ఉల్లిపాయ పులుసు. అక్కడే రెండు నల్లంకాయలు వేసుకొచ్చుకున్నా సరిపోయేది.
ఆ?
చెట్ చెట్లు లేవు, పోయి చూస్తే సుజాత నిన్న ఆమె కౌన్సిల్ ఆమె వచ్చి మొత్తం కోసుకుపోయిందంట నిన్న సాయంత్రం.
లేవా?
మొన్న నన్ను అడిగితే వద్దులే సుజాత పట్టలేదన్న,
ఆ.
ఇంకా వస్తేను సరే కోసుకోమన్నా. నేను మొన్న రెండు పచ్చిమిరకాయలు వేస్తేనే దేంట్లో కారం కారం అన్నా.
ఎక్కువ ఇవ్వకు.
పచ్చిమిరకాయల కారం రెండు అన్నీ అయిపోతే చాలదు కదా. జావ ఆరిపోయిందేమో, అక్కడే ఉంది గిన్నెలో.
ఆ?
జావ ఆరిందేమో, రాగి జావా గిన్నెలో ఉంది అక్కడే, గ్లాసులో పోసి తాగితే పోద్ది. ఆరిపోయి ఉంటాయి. ములక్కాయ, టమోటా, దోసకాయ పులుసు అనమాట ఈరోజు కూర. గోంగూర పచ్చడి, ఈ పులుసు.
వేడిగానే ఉంది.
ఇంకా పొద్దున్నే కాసి పెట్టుకుంటే సరిపోద్ది అనుకుంటా అసలు. నేను కొంచెం గోరెచ్చగా తాగుతున్నా, మరీ ఆరిపోయినా కూడా ఆరిగి సాగుదేమో దాన్ని. దోసకాయ, ములక్కాయ, టమోటా, పచ్చిమిరపకాయ పులుసు అండి. ఇదిగో తిరగమాత పెట్టుకుందాం. ఆవాలు వేసుకుందాం, జీలకర్ర వేసుకుందాం. ఇంకేం వేసుకోవాలి మనం? ఆవాలు, జీలకర్ర, చిన్నులపాయలు. తిరగమాత అయితే ముక్కలు వేసుకుందాం అండి. ఇదిగో ముక్కలు, ములక్కాయ, దోసకాయ, వంకాయ, ఉల్లిపాయ అన్నీ కలిపి దప్పలం అని కూడా అంటారండి దీన్ని. పసుపు పసుపు వేసాను కదా, ఇది సాల్ట్. ముక్కలు కొంచెం ఆగనిచ్చి పులుసు పోసుకోవాలి. వంకాయ, దోసకాయ, టమోటా పులుసు అండి. దీంట్లో అన్నీ వేసుకున్నాము. ఇప్పుడు పులుపు వేసుకుంటున్నాం. ఉప్పు వేసాను, పసుపు వేసాను, పచ్చిమిరపకాయల కారం సరిపోయిద్ది. ఇదండి పులుసు. ఇప్పుడు ఇంకొంచెం ఉడకనిచ్చి కొంచెం బెల్లం వేసుకుంటే లైట్గా దోసకాయ, ములక్కాయ అన్ని రకాలు కలిపి పులుసు అనమాట. ఉప్పు కూడా ఇంకొంచెం వేసుకుందాం, చాలదేమో.
పులుసు ఉడికిందండి, అయిపోయి వచ్చింది.